Welcome back to Theja's home corner. This is Teja అండి. I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ 2-3 డేస్ నుంచి సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతున్నాయి కొన్ని విషయాలు. అవేంటి అని మనకు తెలుసు. సో అన్నయ్య గారు కూడా హైడ్ చేసి ఈ టాపిక్ గురించి మాట్లాడాలి, మీరు కూడా మాట్లాడండి, అసలు యూట్యూబ్ ఛానల్ లేని వాళ్ళు కూడా మాట్లాడండి అని అంటే చాలామంది వీడియోస్ కూడా చేస్తున్నారు. మనకి సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు కానీ బట్ ఏం ప్రాబ్లం ఏం లేదండి. బట్ టాపిక్ గురించి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాము, వాళ్ళు చెప్పారు కాబట్టి మాట్లాడుతున్నాను. ఇప్పుడు గోల్డ్ ఎలా సేవ్ చేసుకోవాలి, అలాగే చీరలు ఎలా కొనుక్కోవాలి, 1 గ్రామ్ గోల్డ్ ఎలా తీసుకోవాలి, అమెజాన్ నుంచి కుర్తాస్ ఎలా తీసుకోవాలి, ఇవి మనకి ఎందుకు యూజ్ అవుతాయి, ఇవి కాటన్వి, ఇవి మా వాళ్ళకి ఇస్తాను, ఇవి బాగుంటాయి, ఈ ప్రోడక్ట్ తీసుకోండి అమ్మా, ఈ క్లాత్ ఇలాంటిదమ్మా అని చెప్పినప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని మెన్షన్ చేసినప్పుడు డెఫినెట్గా చెప్పాలి. ఏమని, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి కనుక్కున్నానమ్మా, అందులో ఈ పని ఉందంట, ఈ పని ఇలా చేస్తారు అంటే సపోజ్ ఒక బిర్యానీ చేసామనుకోండి, బిర్యానీకి ఎంత ప్రాసెస్ ఉంటుంది, మనము కారం పొడి వేసామా, కొత్తిమీర వేసామా, కరివేపాకు వేసామా, అటు పచ్చిమిర్చి వేసామా, ఇలా ఇలా ప్రాసెస్ ఒకటి ఉంటుంది కదా. ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ అనే దానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, అది ఏంటి, ఆ వర్క్ ఏంటి చెప్పాలి కదా. గోల్డ్ని ఇలా సేవ్ చేసుకోవాలి అని చెప్పినప్పుడు ఇలా ఒక్కొక్కటి పోగేసుకోవాలి, తర్వాత ఇంత దీన్ని గ్రామ్స్ ఉంది, నేను ఇలా పేపర్లో రాసి పెట్టాను, దీన్ని ఇలా చుట్టి పెట్టాను. ఎస్, మంచి విషయమే, కాదనట్లేదు. అలా మంచి విషయం చెప్పారు కాబట్టి మిమ్మల్ని జనాలు ఆల్మోస్ట్ మీ సైడ్ అట్రాక్ట్ అయ్యారు, చూస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళని ఎలా మోసం చేయాలని అనుకుంటారు మీరు? మీరు మోసం చేశారా లేదా అనేది దేవుడికి తెలుసు అన్నప్పుడు ఎస్, డెఫినెట్గా దేవుడికే తెలుస్తుంది. మేము ఇక్కడ కూర్చొని మాట్లాడే మాకు కూడా తెలియదు. కానీ మోసాన్ని ఎలా అయినా బయట లాగుతారు. ఇప్పుడు అంతెందుకు, ఈ పలానా అమ్మాయి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది, మీ ఆవిడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు మాట్లాడండి అన్నప్పుడు ఆవిడ దగ్గర ఊరినే ఫోన్ చేసి మాట్లాడిపిస్తే సరిపోదు. అసలు వీడియో ముందుకు తీసుకురావాల్సింది. వీడియో ముందుకి తీసుకొచ్చి నువ్వు చెప్పమ్మా, నువ్వే కదా ఇలా ఇదంతా చేసావు, నువ్వు చెప్తేనే కదా నేను వీళ్ళకి నంబర్ ఇచ్చాను, అసలు ఎవరికి ఏం అన్యాయం అయింది, ఎవరు నష్టపోయారు, నువ్వు చెప్పు, మాట్లాడు అని అమ్మాయిని మీడియా ముందుకి తీసుకొచ్చి మాట్లాడాల్సింది. ఎందుకు మాట్లాడలేదు? అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పినప్పుడు డెఫినెట్గా నేను కూడా మోసపోయేదాన్ని. ఇప్పుడు వర్క్ చేయాల్సిన అవసరం లేకపోయినా బట్ ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళకి ఏదైనా ఒకటి చెయ్యాలి చెయ్యాలి అని అనిపిస్తుంటుంది. అది సహజంగా అందరు అమ్మాయిలకి అనిపిస్తుంది. స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో అనిపించకపోయినా కాలక్రమేణంగా అనిపిస్తుంటుంది, మనం కూడా ఏమైనా చేద్దాం, ఏదైనా చేద్దాం, నేను ఏదో 4 రూపాయలు సంపాదిస్తే మనకు కూడా బాగుంటుంది కదా, అదేదో అమౌంట్ సంపాదిస్తే ఒక రెస్పెక్ట్ ఉంటుంది కదా అన్న ఫీల్తోనే అందరూ స్టార్ట్ చేస్తారండి.
ఇప్పుడు మనం ఒక మాట చెప్తున్నాము అంటే ఇద్దరు బాగుపడకపోయినా పర్వాలేదు, కానీ ఒక్కరు మాత్రం మోసపోకూడదు. ఆ ఒక్కరు చాలా లో స్టేజ్లో ఉండి, ఆ అమ్మాయి ఎవరు ప్రెగ్నెంట్, అసలు వాళ్ళ హస్బెండ్ కొడుతున్నాడు, బెల్ట్ తీసుకొని కొడుతున్నారు అని చిర్రావూరి గారు ఏడుస్తుంటే ఇంట్రెస్ట్గానే విన్నాను నేను కూడా టాపిక్ మొత్తము వింటూనే ఉన్నాను. లాస్ట్లో ఏడుస్తుంటే చిర్రావూరి గారు నాకు కూడా బాధేస్తుంది. చిర్రావూరి గారికి ఏమన్నా ఆ అమ్మాయి కూతురా, చుట్టమా, లేకపోతే ఇలా ఏదన్నా ఇంటికి తెచ్చుకొని పెంచుకుంటున్నారా? లేదు కదా. సమాజంలో ఒక్క వ్యక్తి అంటే సమాజం గురించి పోరాడుతున్న వ్యక్తి ఈయన. ఆ అమ్మాయి గురించి అంత బాధపడినప్పుడు ఆయనకి ఎంత బాధేసి ఉంటుంది లోపల అసలు. అంటే ఆయన జస్ట్ వీడియోస్ ఏం మనకు చూపించలేదు, కానీ ఆయన వీడియో చూసి మాట్లాడారు కాబట్టి ఇంకా ఎమోషనల్ అయిపోయారు అతను. ఇలా అంతా నమ్మడము. ఇప్పుడు కుక్కలకి నక్కలకి అంటే వీటికి తెలివితేటలు లేవు అని చాలామంది చెప్తారు, కానీ ఎందుకు లేవండి? వాటికి ఉండాల్సినవి వాటికి ఉన్నాయి తెలుసా. అవి తినాల్సిన ఆహారం అవి తింటున్నాయి, దాని పిల్లల్ని అవి కాపాడుకుంటేనే ఒక కోడైనా సరే దాని పిల్లల జోలికి వెళ్తే కరవడానికి ముందుకే వస్తుంది. కుక్క అయినా సరే చిన్న చిన్న తన అప్పుడే కన్న పిల్లల దగ్గరికి వెళ్తే కరవడానికి వస్తుంది. ఏం తెలివితేటలు లేవా వాటికి? డెఫినెట్గా ఉన్నాయి. మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాము ఎవరో ఏదో చెప్పారని? మనకేమైనా ఈవిడ చుట్టమా పక్కమా, మీ లేక మీ ఇంటి పక్కనే ఉంటుందా, మీకు ఎలా తెలుస్తుంది ఈవిడ అంత మంచి ఆవిడ అన్ని మంచి మాటలు చెప్పేస్తుందనని? 5 ఏళ్ళ నుంచి నన్ను చూస్తున్నారు, మీకు తెలీదా నేను ఎలాంటి దాన్ని అని అంటే, 5 ఏళ్ళ నుంచి మీ మీద ఎలాంటి ఎలిగేషన్స్ లేవు కదా, ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఏదైనా జరిగింటేనే కదా. ప్రతి మనిషి కరెక్ట్గా ఉండడా, లేకుంటే జీవితంలో మారడా అనే వ్యక్తి అనేవారు మారుతూ ఉంటారు. అలా ఇప్పుడు మీరు కూడా మారారేమో, ఎవరికి తెలుసు, తెలియదు కదా. జనాలకి ఉండాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏంటి, ఫైనాన్షియల్గా మనం ఏం ఇబ్బంది పడుతున్నాము, అసలు ఎందుకు మనం ఏమైనా చెయ్యాలా, నిజంగా చేయాలంటే ఏం చేయాలి, ఎక్కడ ఏది ఊరికనే రాదండి. ఆ 30,000 అక్కడ కట్టే బదులు మీరు ఒక్క 10,000 కట్టి మంచిగా ఏ స్టిచ్చింగో నేర్చుకున్నా కూడా శారీస్ వర్క్, డిజైన్స్, కుచ్చులు కట్టడము, శారీ మీద పెయింటింగ్స్ వేయడం. సారీ కొంచెం చాలా ఫాస్ట్గా మాట్లాడేస్తున్నాను అనుకుంటా. ఇలాంటివి ఏమైనా నేర్చుకుంటే డెఫినెట్గా మీకు యూజ్ అవుతుందండి. ఎవరో ఏదో చెప్పింది నేర్చుకుంటానంటారు ఏంటి, ఎందుకు అసలు అంత అవసరం ఏంటి? ఎక్కడో ఉన్న తెలియని వాళ్ళ గురించి మీరు ఏదైనా చేయాలని అనుకుంటే ఫస్ట్ మీ ఇంట్లో అడగండి, అడిగి ఒప్పించి చేసుకోండి. అంతేకాని ఇలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రమోషన్లతో దయచేసి మోసపోకండి. ఎందుకంటే ఇవి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎప్పటి నుంచో చక్కర్లు కొడుతున్నాయి, ఇవేం కరెక్ట్ కాదు. అలా అస్సలు నమ్మి మోసపోవద్దు. ఒక నేను నమ్మాల్సి వస్తుంది అంటే దానికి చాలా టైం పడుతుంది. అంటే వాళ్ళని నమ్మాల్సిన అవసరం కూడా లేదు. యూట్యూబ్లో చెప్పే వాళ్ళు ఎన్నో చెప్తుంటారు, ఏవేవో మాట్లాడుతుంటారు. అలా ఎలా మోసపోతారండి? రమారవి గారు కానీ, తర్వాత ఆవిడ ఎవరు లలితారెడ్డి గారు, తర్వాత నందూరి శ్రీనివాస్ గారి వైఫ్, అసలు వాళ్ళందరూ ఎంత ప్లెజెంట్గా, ఎంత పద్ధతిగా, ఎంత బాగా ఉంటారు. వాళ్ళకి లేవా యూట్యూబ్ ఛానల్స్? వాళ్ళు చేయలేరా ప్రమోషన్స్? ఎందుకు చేయలేరండి? ఇప్పుడు వీళ్ళు కూడా చీరలు నగల వరకు అయితే ఎవరు మాట్లాడరు. వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ప్రమోషన్ చేశారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. డెఫినెట్గా మనం స్టాండ్ తీసుకోవాలి. స్టాండ్ తీసుకొని మనం కూడా న్యాయం వరకు పోరాడాలి. అర్థం చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.